హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా అందరూ బాగుండాలి. ఈ రోజుతో కానూన్ అయితే మిగుసిపోయింది. బయట పని చేసుకునే వాళ్ళ పరిస్థితి అయితే దినదిన గండంలాగా మారిపోయింది. అలా ఉంది పరిస్థితి. ఈరోజు నన్ను కూడా నేనైతే నడిచి రానన్నాను. మా బాబా అయితే నన్ను వచ్చి ఇంటి దగ్గరకు వచ్చి బండ్లు అయితే తోడుకొని వచ్చాడు. అలాగే నిన్నైతే ఆర్డర్లు చేసింది మా మేడము. ఈరోజు ఆర్డర్లు అన్నీ తెచ్చి అయిపోయిన తర్వాత అయితే తెచ్చి చూడండి ఎలా పెట్టారో. ఇప్పుడు ఇవన్నీ అయితే క్లీన్ చేయాలి. చూడండి, ఆర్డర్లు అయితే తెచ్చి ఇలా అయితే పెట్టేశారు. నేనైతే వస్తానో రానో అనేసి మొత్తం అయితే తెచ్చి ఇక్కడైతే పేర్చారు చూడండి. ఇవన్నీ అయితే ఇప్పుడు తీసి క్లీన్ చేయాలి. చూడండి ఇలా ఉంది. ఇంకా బయట కూడా ఉన్నాయి చూడండి. ఇలా అయితే బయట కూడా అన్నీ తెచ్చి అయితే ఇలా అయితే పెట్టేశారు. ఇక్కడైతే వేశారు. ఇంతకు ముందు అయితే మామూలుగా అన్నీ ఆ డోర్ ముందర వేసేసేవాళ్ళు. ఇప్పుడైతే నేను రానన్నానని భయపడి మొత్తం అయితే లోపలైతే పెట్టుకున్నారు. ఇలా ఉందండి బయట చేసే పని వాళ్ళ పరిస్థితి. బయట పనులు చేసుకునే వాళ్ళైతే ఇక మీదట కొంచెం అయితే చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ఓకే, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Okay, bye friends.